తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వము తెలంగాణ ఉద్యమ ఆనవాళ్ళు ఉన్నటువంటి తెలంగాణ చరిత్రకి ప్రతీకగా ఉన్నటువంటి ఆదర్శనగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్ మీద పగబట్టింది కక్ష గట్టింది అనేది నా అభిప్రాయము ఇవాళ ఒక ఇన్నయ్య మీద కక్ష కట్టదలుచుకుంటే పగ తీర్చుకోదుకుంది అది వేరే చరిత్ర కానీ తెలంగాణ జోలుకొచ్చిన వాళ్ళు నిజామే పారిపోయిండు ఆ ఆంధ్ర పాలక వర్గాలు పారిపోయిన దేవంత్ అన్న మీరు కూడా ఆ తెలంగాణతో పెట్టుకుంటే మీరు కూడా కాలగర్భంలో గడిచిపోతారు కాబట్టి మీరు అనవసరంగా గోక్కోకు నేను ఎత్తి ఏమైనా సరీస్ పెరుగుంటే నువ్వు బాత్రూమ్లో పోయినప్పుడు బెడ్రూమ్లో పోయినప్పుడు జర చూసుకో నీ చుట్టూ ఉన్నోళ్ళు ఈ ఈ ఎస్ఎల్ఆర్లు ఏకే ఫార్టీ సెవెన్లు ఈ జామర్ కార్లు ఏమి ఎవరు ఏవంతన్నా నిన్ను నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది తెలంగాణ ప్రజలు ఈ దళితులు ఆదివాసీలు బలహీన బడుగు బలహీన వర్గాల వాళ్ళే తీసుకొచ్చే నువ్వు మర్చిపోయినావు అప్పుడే అప్పుడే మర్చిపోతే ఎట్లా కాబట్టి మీరు ఇప్పటికైనా సోయితో ఉండి తెలంగాణ సోయితో ఉండి తెలంగాణ తల్లి సోయితో ఉండి తెలంగాణ చరిత్ర ఆనవాళ్ళని సంక్షిప్తం చేయడానికి అయితేనేమో ఇక్కడే ఉంచండి లేదంటే తెలంగాణ పేరు మ్యూజియం పేరుతోటి ఇక్కడ ఒక తెలంగాణ మ్యూజియం ఏర్పాటు చేయండి అది కూడా చేత కాకపోతే మీరు అంటున్నారు కదా మీకు ఏదో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకి బ్రాండ్ మాస్టరు దేవంత్ అంటున్నారు కదా ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని ఏర్పాటు చేయండి అంతేగాని మీరు ఏమి చేయకుండా క్లబ్ పేరుతోటి నిర్మాణం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఎప్పటికీ మీరు ఉండలేరు మీరు స్వాస్థం కాదు ఏదో ఒక రోజు తెలంగాణ ఆశయ సాధనలో ఉద్యమ ఆకాంక్షల సాధనలో మా ప్రజల ప్రభుత్వాలు వస్తాయి అప్పుడైనా దీన్ని ఖచ్చితంగా కూకటి వేలతోటి మేము కావచ్చు మా వారసులు కావచ్చు కూల్చి వేస్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వము తెలంగాణ ఉద్యమ ఆనవాళ్ళు ఉన్నటువంటి తెలంగాణ చరిత్రకి ప్రతీకగా ఉన్నటువంటి నగర్ ఎమ్మెల్యే కోటర్స్ మీద పగబట్టింది కక్ష గట్టింది అనేది నా అభిప్రాయము ఇవాళ ఒక ఇన్నయ్య మీద కక్ష గట్టదలుచుకుంటే పగ తీర్చుకోదింది అది వేరే చరిత్ర కానీ తెలంగాణ జోలుకొచ్చిన వాళ్ళు నిజామే పారిపోయిండు ఆ ఆంధ్ర పాలక వర్గాలు రేవంత్ అన్న మీరు కూడా ఆ తెలంగాణతో పెట్టుకుంటే మీరు కూడా కాలగర్భంలో గడిచిపోతారు కాబట్టి మీరు అనవసరంగా గోక్కోకు నేను ఎత్తి ఏమైనా సరీస్ పెరుగుంటే నువ్వు బాత్రూమ్లో పోయినప్పుడు బెడ్రూమ్లో పోయినప్పుడు జర చూసుకో నీ చుట్టూ ఉన్నోళ్ళు ఈ ఈ ఎస్ఎల్ఆర్లు ఏకే ఫార్టీ సెవెన్లు ఈ జామర్ కార్లు ఏమి చెయ్యవరు ఏవంతన్నా నిన్ను నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది తెలంగాణ ప్రజలు ఈ దళితులు ఆదివాసీలు బలై బడుగు బలహీన వర్గాల వాళ్ళే తీసుకొచ్చే నువ్వు మర్చిపోయినావు అప్పుడే అప్పుడే మర్చిపోతే ఎట్లా కాబట్టి మీరు ఇప్పటికైనా సోయితో ఉండి తెలంగాణ సోయితో ఉండి తెలంగాణ తల్లి సోయితో ఉండి తెలంగాణ చరిత్ర ఆనవాళ్ళని సంక్షిప్తం చేయడానికి అయితేనేమో ఇక్కడే ఉంచండి లేదంటే తెలంగాణ పేరు మ్యూజియం పేరుతోటి ఇక్కడ ఒక తెలంగాణ మ్యూజియంని ఏర్పాటు చేయండి అది కూడా చేత కాకపోతే మీరు అంటున్నారు కదా మీకు ఏదో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకి బ్రాండ్ మాస్టరు దేవంత అంటున్నారు కదా ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని ఏర్పాటు చేయండి అంతేగాని మీరు ఏమి చేయకుండా క్లబ్బు పేరుతోటి నిర్మాణం చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఎప్పటికీ మీరు ఉండలేరు మీరు స్వాస్థం కాదు ఏదో ఒక రోజు తెలంగాణ మరియు ఆశయ సాధనలో ఉద్యమ ఆకాంక్షల సాధనలో మా ప్రజల ప్రభుత్వాలు వస్తాయి అప్పుడైనా దీన్ని ఖచ్చితంగా కూకటి వేలతోటి మేము కావచ్చు మా వారసులు కావచ్చు కూల్చి వేస్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం